재미 Mr. experiencesð gutudo filt fields F Ah! A-ha! Z.? Zv. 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 Ha, ha, ha! ఏంట నవ్వుంట నవ్వు రైట్ నిన్నేరా నా మట్టుకు నేను మాట్లాడుతూనే ఉన్నాను నీ మట్టుకు నువ్వు నవ్వుతూనే ఉంటావా నిన్ను రైట్ అవండి ఆ సూట్ కేసులు అన్ని వాడిని పెట్టండి రేయ్ అవన్నీ తీసుకెళ్లి పద్మనీ తల్లి రూములో పెట్టరా సారీ లోపలికి రাউతు ఇక్కడే పెడచాలి హలో హెల్ప్ ప్లీజ్ వన్నని వన్నని వెయిట్ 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 నేను జార్తా నేను తీసుకుంటాను ఓకే అరుకులు వస్తున్నాయి ఆపదలో ఉన్న వాళ్ళని కాపాడడం తప్పేమీ లేదు నన్ను క్షమించు ఎంత చూస్తారేమిట్రా

షాక్ కొట్టిందా ఎలా జరిగిందమ్మా నేను ఫ్యాన్ వేయాలని స్విచ్ ఆన్ చేస్తుంటే షాక్ కొట్టింది అతనే వచ్చిన ప్రాణాలు కాపాడాడు ఇట్ ఈ షాక్ నేను మేనేజర్ గా ఉన్న ఈ ప్యాలెస్ లో నాకు తెలియకుండా షాక్ కొట్టడమా ఇంపాసిబుల్ అమ్మా వారు చెప్తే లక్ష రూపాయల కాంటాక్ట్ పోతుంది వెళ్ళి కాపాడు లక్ష రూపాయలు ఓ నువ్వు తనకి ఇలాగే షాక్ కొడితే ఇలాగే కొట్టాను స్ప్రో తప్పి ఊపిరి ఆగిపోయే పరిస్థితిలో ఉంటే తప్పనిసరి శ్వాసనిచ్చి బతికించాను దానికి ఇచ్చే మర్యాద ఇదేనా చంద్రు ఏళ్లకే వీళ్ళ పనికి ఒక నమస్కారం అది వెళ్దాం నేను అంత తొందరగా ఇక్కడి నుంచి పోని వాళ్ళు ఇది అనిపారా బాడీ రంగు బట్టే ప్రాణాలే తీసేటట్టున్నారే బోడల్ని తుడిచి తుడిచి అలవాటు అయిపోయింది బా ఆహ కొంచెం నెమ్మదిగా తొడవడురా రుద్దితే పెయింట్ పోయింది బా ఆ ఒరేయ్ గట్టిగా రుద్దకండిరా తోలు ఊడిపోతుంది ఆ రంగు పోవాలంటే వారం రోజులు కాస్ట్యూమ్స్ కూడా వేసి గుడకేయాలి లేరా ఇంకా నువ్వు పోలేదా నీ అప్పర్ చెట్లు తీసుకొని బయటకెళ్ళమన్నారు కదా ఎక్కడ గట్టవే వెళ్తున్నాం నువ్వు ఉండమని బతిమాలినా కూడా మేము ఉన్నాం ఆ మరి పదక చెబినారు

వీళ్ళు ఇక్కడే ఉండాలి అవును వీళ్ళు ఇక్కడే ఉండి తీరాలి వీళ్ళని బయటికి పంపకూడదని పద్మినీ అమ్మ గారి ఆ ఏంటి తాత్త జరిగిన తప్పుకి నన్ను మన్నించండి మిమ్మల్ని ఒకసారి ఒంటరిగా కలవాలనుంది పద్మినీ నేనే వచ్చి మిమ్మల్ని కలవాలనుకున్నాను మీరే వచ్చారు ఎందుకు ఒక చిన్న గిఫ్ట్ నా ప్రాణాలు కాపాడి ఓకే థ్యాంక్స్ కూడా చెప్పరా హో హ థ్యాంక్స్ యా వెల్కమ్ థ్యాంక్స్ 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 యా హ చూసారు రా అమ్మ ఏం ఇచ్చిందో ఏయ్ టైమంటారు రా జాగ్రత్తగా వచ్చు డబ్బులున్నప్పుడు తాకట్టు పెట్టుకోవచ్చు చా అమ్మాయి నీకు స్వయంగా ఇచ్చిందా అవును తన వేలుకున తీసి నాకు మరీ ఇచ్చింది ఇది మామూలు ఉంగరం కాదురా తనకి నా మీద ఉన్న ప్రేమ గుర్తున్నాయ హాయ్ <laughs> Come on, come on, come on. Come on, my sweetheart. <laughs> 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 <Fine video>. Um... చూసావరా నిన్ను చూసి అమ్మాయి ఎంత సంబరపడిపోయిందో నువ్వు ఉన్నావు ఒక్కసారి నా అమ్మాయి గురించి ఆలోచించవా ఎప్పుడు చూడు ఫారెన్